Praise the Lord. ఈ దిన జీవవాక్కు హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము నాలుగో వచనం. ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయట అసాధ్యము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తం పాపములను తీసివేయట అసాధ్యం. ఎందుచేత? జంతువులు మనుషుల స్థానంలో వారికి బదులుగా చనిపోవడం కుదరదు. చనిపోవలసిన ఒక వ్యక్తికి సాదృశ్యంగా, సూచనగా అతని స్థానంలో ఉండగలగడం మాత్రమే వాటికి సాధ్యం. జంతువులకు నైతిక స్వభావం లేదు. అవి నోరులేని ప్రాణులు మాత్రమే. వాటి చావుకు అవి సమ్మతించలేదు. మనుషుల పాపాలకు రావాల్సిన శిక్షను అవి భరించలేకపోయాయి. ఈ శిక్ష ఆత్మ సంబంధమైన మరణం, దేవుని సన్నిధి నుంచి శాశ్వతంగా దూరంగా ఉండటం. ఒక మనిషి అయినా సరే సాటి మనిషి పాపాల కోసం బలిగా పనికిరాడు. ప్రతి మనిషి పాపాత్ముడే. తన సొంత పాపాల కోసం చనిపోవలసిన వాడే కానీ ఇతరుల పాపాల కోసం కాదు. ఒకవేళ పాపమంటూ లేని మనిషి ఎవరైనా ఉంటే పాపం కోసం బలిగా అతన్ని అర్పించటం సాధ్యమైతే మరొక మనిషి స్థానంలో మాత్రమే అతడు మరణించగలిగి ఉంటాడు, కానీ మనుషులందరి కోసం కాదు. అంతేకాక దేవుడు దానికి సమ్మతించాలి గాని దేవుడు అలా సమ్మతించటం లేదు. పాప విమోచన ప్రాయశ్చిత్తం గురించి, ఒకరి స్థానంలో వేరొకరు చనిపోవడం గురించి బైబిల్ నేర్పుతున్న దాన్ని మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ఈ క్రింది సత్యాలు మనం తెలుసుకొని ఉండాలి. పాపమంతా కూడా దేవునికి విరుద్ధమేనని కీర్తన గ్రంథం యాభై ఒకటో అధ్యాయం నాలుగో వచనాన్ని చూడండి. ఇతరులకు లేక తనకు లేక భూలోకానికి వ్యతిరేకంగా కనిపించిన పాపాలు నిజానికి దేవునికి వ్యతిరేకమైనవే. ఎందుకంటే మనుషులంతా, దేవుని సృష్టి అంతా ఆయన సొత్తే. ఎవరైనా నా ఇండ్లు తగలబెట్టారంటే అది నా ఇండ్లు కాబట్టి నాకు విరుద్ధంగా పాపం చేసినట్టే. ఒక మనిషి వేరొక మనిషికి హాని చేస్తే లేదా ప్రకృతిని పాడు చేస్తే అతడు దేవుని సొత్తు విషయంలో దోషి కాబట్టి దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తున్నాడన్నమాట. ఒకడు నాకు వ్యతిరేకంగా పాపం చేస్తే, ఉదాహరణకు నా ఇల్లు తగలబెట్టాడనుకోండి, అందుకు నష్టపరిహారం కోరుకోకుండా నేను అతన్ని క్షమిస్తే నాకు వ్యతిరేకంగా అతడు చేసిన పాపం యొక్క ఫలితాన్ని నేనే అనుభవిస్తున్నానన్నమాట. అందుకు సరిపోయిన ఖర్చును నేనే భరించడానికి సిద్ధంగా ఉన్నానని చూపిస్తున్నానన్నమాట. దేవుడు మనుషులందరినీ క్షమించడానికి ఇష్టపడితే వారి పాపాల ఫలితాన్ని ఆయనే భరించటానికి, వారు చేసిన దాన్ని పరిహారాన్ని తానే ఇచ్చుకోవడానికైనా సిద్ధంగా ఉండాలి. పాపానికి శిక్ష, ప్రతీకారం తప్పక రావాలి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పంతొమ్మిది వచనం చూడండి. ఈ శిక్షను ఎవరు భరిస్తారు? ఎవరు భరించగలరు? మనుషులు మీరిన దేవుని ఆజ్ఞల కోసం దేవుడు విధించే న్యాయమైన శిక్ష ఎవరికి పడాలి? మనిషికి బదులుగా వధించిన జంతువుకా? ఇది అసాధ్యం. మరైతే ఎవరు ఆ శిక్ష భరించాలి? నేరం చేసిన వాడు లేదా దేవుడు తాను శిక్ష భరించాలి. పాపం లేని మనిషిగా ఈ లోకానికి వచ్చే మనుషుల పాపాల కోసం తను తాను అర్పించుకోవడం ద్వారా ఆ శిక్షను భరించి వారి దోషాన్ని తీసివేయగలిగేది దేవుడే. దేవుడు అది చేశాడు. క్రీస్తు అవతారంలోని అర్థం ఇదే. పాపం లేని ఆ దైవ మానవుడు ఒక్కడే మనుషులందరి స్థానంలో చనిపోగలిగిన వాడు. పాపమంతా ఆయనకు విరుద్ధంగా ఉంది. మన స్థానంలో మన పాపానంతటిని తన దేహంలో సిలువపై భరించి దానికి రావాల్సిన శిక్షను అనుభవించాడు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం చదవండి.
ప్రాయశ్చిత్తం, క్షమాపణ ఈ రెండు బాధల మీద ఆధారపడి ఉన్నాయి. ఏదో బలి జంతువు యొక్క బాధలు కాదు, మన బాధలు కాదు, దేవుడు భరించిన బాధలపైనే. దేవుడి వాక్యంను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, స్తుతి నీకే, మహిమ నీకే, ఘనత నీకే చెల్లిస్తున్నాం ప్రభా. మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో కార్చిన రక్తం ద్వారా మాకునైనా తండ్రి పాప విమోచన ఇచ్చారు. నైనా నీకు స్తోత్రాలు. అనేక మంది నశించిపోతున్న ఆత్మలు ఉంటున్నాయి. అయా తండ్రి, సత్యము తెలియక ఇంకను అసత్యములో కొట్టుమిట్టాడుతుండగా వారికి సహాయం చేయమని అడుగుచున్నాం. తండ్రి, కృప చూపండి, సహాయం చేయండి నాయన. కనికరంగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా తండ్రి, ఎందరైతే ప్రార్థనలు ఏకీభిస్తున్నారో వారి జీవితాల్లో ఏ సమస్యలు, ఏ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో తండ్రి వారిని జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం, ఉద్యోగం వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచమని అడుగుచున్నాము తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి, కృప చూపండి, సహాయం చేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ ఎనపులు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.